ఐక్యత కలిగి ఉంటే శక్తి, ఐక్యత కలిగి ఉంటే గొప్ప ఆశీర్వాదం, ఐక్యత కలిగి ఉంటే గొప్ప నెమ్మది. ఈరోజు దేవుని బిడ్డలారా, ఈ ఐక్యత దేవుడు సహోదరుల మధ్య కోరుకుంటున్నాడు, సంఘములో కోరుకుంటున్నాడు, కుటుంబంలో కోరుకుంటున్నాడు, సమాజంలో కోరుకుంటున్నాడు. ఐక్యత లేని కుటుంబం, ఐక్యత లేనటువంటి సహవాసం, ఐక్యత లేనటువంటి సమాజం, ఐక్యత లేనటువంటి మనుషులు ఎప్పటికీ ఎన్నటికీ ఎదగలేరు, ఆశీర్వదింపబడలేరు. ఎందుకంటే ఐక్యత వచ్చినప్పుడు కోపం ఉండదు, ద్వేషం ఉండదు, పగ ఉండదు, కుట్రుండదు. వాటన్నాటిని అణగద్రొక్కేదే ఐక్యత. నేను నీతో సమాధాన పడాలనుకుంటున్నాను రా అని నేను ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి చెప్పి, నేను నీతో ఐక్యత కలిగి ఉండాలనుకుంటున్నాను అని ఒక దగ్గర నేను చెప్తున్నాను అని అంటే, నా వెనకలున్న ఈగో, నా వెనకలున్న కోపము, నా వెనకలు వీటన్నాటిని పాతి పెట్టి నేను ముందుకు వస్తున్నాను కాబట్టి ఐక్యత.